హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రాజ్ కావ్య ఆఫీస్కి చేరుకుంటారు. ఇక శృతితో కావ్య మాట్లాడుతూ ఉంటుంది కొన్ని డిజైన్స్ కోసం. ఇంతలో రాజ్ వస్తారు. ఏంటి కొంచెం టైం ఉండగానే బాతాకాని కొట్టుకుంటారు, నేను చెప్పిన డిజైన్స్ పంపించావా లేదా అని అంటారు రాజ్. సార్ అది అని చెప్పి శృతి కొన్ని డిజైన్స్ రాజ్కిస్తుంది. రాజ్ ఆ డిజైన్స్ చూసి, ఇవి అసలు డిజైన్సేనా? ఈ డిజైన్స్ క్లయింట్స్ చూసారంటే ఆర్డర్ అనేది వెనక్కి వచ్చేస్తుంది అని అంటారు రాజ్. ఏంటి ఈ డిజైన్స్ బాగోలేదా? ఒకప్పుడు ఈ డిజైన్స్ ఇంటర్నేషనల్ లెవెల్లో వెళ్ళాయని మీరే చెప్పారు, ఇప్పుడేమో ఈ డిజైన్స్ నచ్చలేదు అంటున్నారు. ఇప్పుడు ఈ డిజైన్స్ని మీరు మనసులో ఏదో పెట్టుకొని చూస్తున్నారు, అందుకే మీకు ఆ డిజైన్స్ నచ్చలేదు అని అంటుంది కావ్య. ఇంతలో శృతి, మేడం సార్ ఇప్పుడే మెయిల్ వచ్చింది, కావ్య మేడం పంపించిన డిజైన్స్ అనేవి వాళ్ళకి పిచ్చి పిచ్చిగా నచ్చాయి, మనకి ఇచ్చిన ఆర్డర్ కంటే టూ టైమ్స్ ఎక్కువ ఆర్డర్ ఇచ్చారు అని అంటుంది శృతి. అది అది నేనంటే, నా డిజైన్స్ అంటే. మీరు ఎక్కడో మనసు పెట్టుకుని చూస్తే డిజైన్స్ ఇలాగే కనిపిస్తాయి అని అంటుంది కావ్య. ఇక కావ్య అక్కడి నుండి వెళ్తూ ఉండగా రాజ్ అనుకుంటాడు, నాకు తెలుసులేవే నువ్వు వేసిన డిజైన్స్ అద్భుతంగా ఉంటాయి, కానీ నిన్ను ఈ ఆఫీస్ మానిపించాలని నా కోరిక, అందుకే అలా చెప్పాను అని మనసులో అనుకుంటూ ఉంటారు. సార్ మీరు మనసులో ఏదో పెట్టుకుని కావ్య మేడంని తక్కువగా చూస్తున్నారు, నాకు నచ్చలేదు అని అంటుంది శృతి. ఆహా, మీ మేడం చెప్పిన పనులు, మీ మేడం వేసే డిజైన్స్ మాత్రం నచ్చుతాయి సరేనా అని అంటారు రాజ్. అవును సార్, మేడం చాలా మంచివారు అని అంటుంది శృతి. ఇది ఇలా ఉండగా కళ్యాణిక తన క్యాబిన్లో కవితలు రాస్తూ ఉంటారు. ఇంతలో నలుగురు స్టాఫ్స్, సార్ మీ కవితలు చాలా బాగున్నాయి, కానీ మీరు ఈ ఆఫీస్కి ఎందుకు వచ్చారో మాకు అర్థం కావట్లేదు. మీరు మీ కవితలన్నీ బుక్కు రూపంలో హచ్చు వేయించి ప్రతి ఏరియాకి హ్యాపీగా డిస్ట్రిబ్యూషన్ చేసుకోవచ్చు అని అంటారు. ఏంటి నా కవితల్ని అలా చెయ్యొచ్చా? మీకే నచ్చాయి అంటే ఖచ్చితంగా నచ్చుతాయి, నేను ఆ పనిలో మునిగిపోతాను అని అంటారు కళ్యాణ్. మంచి డెసిషన్ సార్, ఎందుకంటే ఈరోజు రాజ్ సార్ బయటికి వెళ్ళారు కాబట్టి మీ కవితలు మేము విన్నాము, రేపటి నుండి ఆఫీస్కి కరెక్ట్ టైంకి వస్తారు, అప్పుడు మేము వినలేము. మీ కవితలు మాకు వినే ఓపిక ఉన్నా రాజ్ సార్కి ఓపిక ఉండదు, అందుకే మీరు బయట అచ్చి వేయించుకొని అందరికీ మీ కవితలు వెళ్ళేలా అటువైపు ప్లాన్ చేసుకోండి అని అంటూ ఉంటారు. గుడ్ ఐడియా, నేను ఆఫీస్కి వస్తాను, ఆ పని చేస్తాను అని అంటారు కళ్యాణ్. కరెక్ట్గా ఇక అనామిక లంచ్ తీసుకొని ఆఫీస్కి ఎంట్రీ ఇస్తుంది.
ఆఫీస్ చాలా బాగుంది. ఇక నా కళ్యాణ్ ఎక్కడ కూర్చున్నాడో, తన క్యాబిన్ ఎంత బాగుంటుందో. ఇక నేను ఏదో ఒక సాకు పెట్టుకుని ఆఫీస్కి వస్తాలే, ఆ కావ్యకి సినిమా చూపిస్తాను అని చెప్పి ఇక అనామిక ఆఫీస్లో ఇటు అటు చూస్తుంది. శృతి తనని చూడగానే గుడ్ ఆఫ్టర్నూన్ మేడం అని అంటుంది. ఓ గుడ్ ఆఫ్టర్నూన్, మా బావ కళ్యాణ్ కావ్యక్క ఎక్కడ ఉన్నారు అని అంటుంది. మేడం ఇదే కదా ఫస్ట్ టైం కళ్యాణ్ గారు క్యాబిన్లో ఉన్నారు అని చెప్పి అంటుంది. ఇక అనామిక కళ్యాణ్ క్యాబిన్లోకి వెళ్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనామిక. ఇంకొక కవిత చెప్తాను, ఈ కవిత వినేసి లంచ్కి వెళ్ళిపోదాం అని అంటూ ఉంటారు. కరెక్ట్గా అనామికని చూసిన ఆ స్టాఫ్ నలుగురు, సార్ మీ వైఫ్ వచ్చారు, మేము వెళ్తాము, మేము కూడా లంచ్ చేయాలన్నారు కదా అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే కళ్యాణ్ మీరేం చేస్తున్నారు అని అంటుంది. అనామిక నువ్వు లంచ్ తీసుకొని వచ్చావా, రా అనామిక అని అంటారు. ముందు నాకు మాటకి సమాధానం చెప్పు కళ్యాణ్, మీరు ఆఫీస్కి వెళ్తే ఏదో ఉద్ధరిస్తారని అనుకున్నాను, మీరు ఆ పిచ్చి కవితలే రాస్తారా అని అంటుంది. అనామిక ఏం మాట్లాడుతున్నావు, ఇది ఇల్లు కాదు ఆఫీస్ అని అంటారు. మరి ఆఫీస్ అని తెలిసి కవితలు రాస్తున్నారేంటి అని అంటుంది అనామిక. అయినా వాచ్మెన్ ఉన్నారు కదా, నువ్వెందుకు లంచ్ తీసుకొని వచ్చావు అని అంటారు. ఇదిగో మీ గురించి నిజం తెలుసుకోవాలని ఇలా వచ్చాను, నిజం తెలిసిపోయింది, కడుపు నిండిపోయింది అని క్యారియర్ అక్కడ పెట్టి ఇంటికి వెళ్ళిపోతుంది అనామిక. ఏంటో ఈ అనామికకి ఎవరు భోజనం తీసుకురమ్మన్నారు, ఇప్పుడు ఇక్కడ కవితలు రాస్తూ ఉంటే తన ఇంట్లో ఏం గొడవ పెడుతుందో అని చెప్పి భయం భయంగా ఇక ఆ క్యారియర్ వైపు చూస్తూ ఉంటారు కళ్యాణ్. ఇంతలో ఇక కావ్య వస్తుంది. కళ్యాణ్ అనామిక వచ్చిందంట, ఏంటి కనిపించడం లేదు, లంచ్ తీసుకుని వచ్చిందా అని అంటుంది కావ్య. వదినా అవును, కానీ తను వెళ్ళిపోయింది అని అంటారు కళ్యాణ్. అయ్యో ఆఫీస్కి వచ్చి వెళ్ళిపోవడం ఏంటి, ఈవినింగ్ దాకా ఇక్కడే ఉండేది కదా కళ్యాణ్, ఎందుకు వెళ్ళిపోతే అలా అని చెప్పి అంటుంది. వదినా నీకు తెలీదు, ఇంటికి వెళ్తే ఎంత గొడవ చేస్తుందో నాకే తెలుసు. సరే వదినా, అన్నయ్య మీరు లంచ్ చేసేయండి, నేను ఇంటికి వెళ్తాను అని అంటారు. కళ్యాణ్ ఏదైనా గొడవ అని అంటుంది కావ్య. అదేం లేదు వదినా, నీకు తెలుసు కదా అనామిక కొంచెం పెంకిది, తనకు నచ్చినట్టే ఉండాలనుకుంటుంది, తర్వాత తనే అర్థం చేసుకుంటుంది. మీరేమి మా గురించి టెన్షన్ పడద్దు వదినా, ముందు అన్నయ్యని మిమ్మల్ని ఇద్దరిని సంతోషంగా చూడాలి అని అంటారు కళ్యాణ్. కవిగారు మీది చాలా మంచి మనసు, మిమ్మల్ని ఖచ్చితంగా అనామిక అర్థం చేసుకుంటుంది, టెన్షన్ ఏం పడద్దు అని అంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా శ్వేత ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఇక కావ్య వాళ్ళ బావ పెట్రోల్ అయిపోవడంతో కార్లో పెట్రోల్ కొట్టించుకుంటూ ఉంటారు. సార్ మీ దగ్గర ఇండియన్ డాలర్స్ లేవు, యూఎస్ డాలర్స్ ఉన్నాయి, అందుకే ఫోన్పే చేయండి అని అంటారు పెట్రోల్ బంక్ వాళ్ళు. అయ్యో ఫోన్ నేను ఇంట్లోనే మర్చిపోయానే ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా శ్వేత కారులోండి దిగుతుంది. ఆ పెట్రోల్ వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తుంది. ఇక వాళ్ళు సరే అని చెప్పి పెట్రోల్ ఫుల్గా కొడతారు. ఇక కావ్య వాళ్ళ బావకి, మేడం మీరు అని అంటారు. నేను మీకు తెలియదు కదా అని అంటుంది. అదే మా కావ్య వాళ్ళ ఆయన రాజ్ వాళ్ళ ఫ్రెండ్ కదా అని అంటారు. అవును బావగారు అని అంటుంది. అదేంటి నేను మీకు బావని ఎలా అవుతాను అని అంటారు కావ్య వాళ్ళ బావ. కావ్యకి బావైతే నాకు బావే కదా, నీ పేరే బావంట కదా అని అంటుంది శ్వేత. Thanks madam, నిజంగా ఒక్కొక్కసారి ఎన్ని డబ్బులున్నా ఇదిగో ఇలాంటి పరిస్థితి ఎదురవుతూ ఉంటుంది. అప్పుడు ఎవరో ఒకరు దేవతలాగా దేవుడిలాగా కనిపిస్తుంటారు అని అంటారు కావ్య వాళ్ళ బావ. సరే గాని అలా కాఫీ షాప్లోకి వెళ్ళి కాఫీ తాగుదామా అని అంటుంది శ్వేత. సరే మేడం అని చెప్పి ముందు నా దగ్గర డబ్బులు లేవు, మీరే బిల్ చేయాలి అని అంటారు. సరే సరే అని చెప్పి నవ్వుతూ ఇక ఇద్దరు కాఫీ షాప్కి వెళ్తారు. ఇద్దరు కాఫీ తాగుతూ, చూడండి కావ్య మీతో డ్రామా ఆడుతుంది కదా అని అంటుంది శ్వేత. అదేమీ లేదు మేడం అనగానే, నా పేరు శ్వేతని, రాజుకి నేను ఫ్రెండ్ అని మీకు ముందే తెలుసు, కానీ తెలియనట్టు చూశారు. మీ పేరు శ్వేత కదని అడిగారు. ఆ రోజు మీరు రావడం రావడంతోనే కేక్ కట్ చేసినప్పుడు అంతా నేను రాజ్ పక్కనే ఉన్నాను, మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నాను. మీరు కావ్య ఇద్దరు ఏదో డ్రామా చేస్తున్నారని నాకు అనిపిస్తుంది అని అంటుంది శ్వేత. అదేం లేదు అనగానే, చూడండి కావ్య చాలా మంచిది, రాజ్ నా ఫ్రెండు, బెస్ట్ ఫ్రెండు, తను కూడా చాలా మంచివాడు. తన మనసుకి కావ్య నచ్చలేదు, కానీ ఇప్పుడు తను మీకు క్లోజ్గా ఉంది అంటే తనకి అది నచ్చడం లేదు, అంటే రాజ్కి కావ్య అంటే ప్రేమ ఉంది అని అంటుంది. అదే కదా మేడం మాకు కావాలి అని అంటారు. అంటే మీరు ఆడుతున్నది డ్రామానా అని అంటుంది. అవును మేడం, ఎందుకంటే కావ్య, స్వప్న అలాగే నేను, అప్పు అందరం చిన్నప్పటి నుండి కలిసిమెలిసి పెరిగాము. వాళ్ళు నాకు తోబుట్టువులతో సమానం. అలాగే రాజ్ సార్ కూడా చాలా మంచివారు, కానీ తన భార్యగా అంగీకరించలేకపోతున్నారని కావ్య చెప్పడంతో అదిగో వాళ్ళ అమ్మమ్మ గారు ఆడిన నాటకంతో మేమిద్దరం డ్రామా ఆడుతున్నాం అని అంటారు. ఇక కావ్య వాళ్ళ బావ, అనుకున్నాను నిజంగా వాళ్ళిద్దరూ కలవడం అంటే నాకు ఇష్టమే. రాజ్ మనసులో ప్రేమ బయటపడాలంటే ఇలాగే చేయాలి. మీరాడుతున్న డ్రామాలో నన్ను కూడా కలుపుకుంటారా అని అంటుంది శ్వేత. మీరు దేనికి అవసరం అవుతారు అని అంటుంటారు. ఇక కావ్య వాళ్ళ బావ, నేను రాజ్కి క్లోజ్గా ఉండాలని ట్రై చేస్తూ ఉంటా. రాజ్ గురించి నాకు బాగా తెలుసు, ఫ్రెండ్గానే యాక్సెప్ట్ చేస్తాడు, ఎప్పుడూ లవర్గా బిహేవ్ చేయడు. అప్పుడు కావ్య మీద ప్రేమ త్వరగా బయటపడుతుంది అని అంటుంది శ్వేత. సరే మేడం, ఈ విషయం కావ్యకి తెలియపోతేనే మంచిది, ఎందుకంటే నా మరదలకి తన బావంటే చాలా అంటే చాలా అభిమానం, తన భర్త అంటే ప్రేమ అని అంటారు బావా. సరే సరే అని చెప్పి శ్వేత అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా అనామిక ఇంటికి చేరుకుంటుంది. ఇక డోర్స్ వేసేసి బాధపడుతూ అన్ని విసిరి కొడుతూ ఉంటుంది. ఇంతలో ధాన్యలక్ష్మి, అమ్మా ఎక్కడికి వెళ్ళావు, అసలు మాకు చెప్పకుండా ఆఫీస్కి ఎందుకు వెళ్ళావు అని అంటుంది ధాన్యలక్ష్మి.
అత్తయ్య ప్లీజ్ అత్తయ్య, నన్ను బయటికి రమ్మనద్దు, నా కోపాన్ని కాసేపు ఇలాగే వేరే వస్తువులపైన చూపించనివ్వండి, అప్పటికి కంట్రోల్ అవుతుంది, వద్దాంటి అని అంటూ ఉంటుంది అనామిక. ఇక రుద్రాని ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తుంది. ధాన్యలక్ష్మి, నీ కోడలు అంత బాధపడుతుందంటే ఏదో జరిగే ఉంటుందని కదా, పాపం తన భర్త మీద ప్రేమతో క్యారియర్ తీసుకువెళ్ళింది, అక్కడ ఏం జరిగిందో ఏమో, పాపం బాధపడుతూ వచ్చేసింది అని అంటుంది రుద్రాని. ఇంతలో అనామిక డోర్ తెరుస్తుంది. అత్తయ్య అని చెప్పి గట్టిగా పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏం జరిగింది అనగానే, అత్తయ్య ఇప్పుడు మీకు చెప్పినా ప్రయోజనం ఉండదు, ఆ కళ్యాణ్ ఇంటికి రానియండి, అప్పుడు అందరికీ ఒకేసారి తెలుస్తుంది అని అంటుంది అనామిక. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవడంతో కావ్యరాజ్ ఇంటికి వస్తూ ఉంటారు. ఇంతలో కళ్యాణ్ కనిపిస్తారు. కవిగారు మీరు ఎప్పుడో వెళ్ళారు కదా, ఇంకా ఇంటికి వెళ్ళలేదేంటి అని అంటుంది కావ్య. వదిన, పెళ్ళి అవ్వకముందంటే ఇంటికి వెళ్ళాలనిపిస్తుంది, పెళ్ళయ్యాక ఆ అనామిక ఏం గొడవ పడుతుందోనని భయపడుతున్నాను, అందుకే ఇప్పుడు దాకా ఇంటికి వెళ్ళలేదు అని చెప్పి మనసులో అనుకుంటారు. బయట చిన్న పని ఉంది వదిన, అది పూర్తయిపోయింది, ఇప్పుడు ఇంటికి బయలుదేరాను, పదండి ఇంటికి వెళ్దాం అని చెప్పి కళ్యాణ్ కూడా అనడంతో ముగ్గురు ఇంటికి చేరుకుంటారు. ఇక ఇంట్లో అడుగు పెట్టడం పెట్టడంతోనే ఇక పరుగు పరుగున అనామిక హాల్లోకి వస్తుంది. అమ్మమ్మగారు, తాతయ్య, చిన్నత్తయ్య, చిన్నమావయ్య, రుద్రాని ఆంటీ అందరూ అందరూ హాల్లోకి రండి అని అంటుంది. ఇదేంటి నిన్న లేదు మొన్న వచ్చింది, అందరినీ హాల్లోకి రమ్మంటుంది, ఏం చేస్తుందో ఏమో అని అనుకుంటారు. ఇక ఇందిరాదేవి, అపర్ణాదేవి ఏమైంది, ఎందుకు అరుస్తున్నావు అని అంటుంది అపర్ణాదేవి. ఆంటీ కొంచెంసేపు తర్వాత మీకే తెలుస్తుంది, ఎందుకు నన్ను ఇప్పుడే అడుగుతున్నారు అని అంటుంది అనామిక. ఇంతలో అనామిక ఏమైంది, ఎందుకు అరుస్తున్నావు అని అంటారు కళ్యాణ్. మీకు తెలీదా నేనెందుకు ఇంత కోపంగా ఉన్నానన్న సంగతి మీకు తెలీదా? మీరు ఆఫీస్కి వెళ్ళి ఏం వెలగ పెడుతున్నారు, అక్కడ కూడా కవితలు రాసుకుంటున్నారు, అసలు మీరు మీరేనా అని అంటుంది అనామిక. అందరూ ఒక్కసారిగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అవుతారు. అనామిక నేను చెప్పింది విను, పద పైకి వెళ్దాం అని అంటారు. చూడు కళ్యాణ్, ప్రశ్నకి సమాధానం రాలేదు, ఇప్పుడు నన్ను పైకి రమ్మంటే ఎలా వస్తాను? ఆఫీస్కి వెళ్ళి మహారాజులా చూడాలనుకున్నాను, కానీ అక్కడ కూడా మీ కవితలే రాసుకుంటే ఇంకెందుకు అని అంటుంది అనామిక. ఇంతలో కావ్య, అలా అంటావేంటి అనామిక, కవిగారికి ఫస్ట్ నుండి కవితలంటే ఇష్టం, తన ఇష్టాన్ని నీ వల్ల మార్చుకోవాలంటే ఎందుకు మార్చుకుంటాడు? అలాగే ఆ కవితలు చూసే నువ్వు కూడా ప్రేమించావు కదా, అది ఎందుకు మర్చిపోతున్నావు అని అంటుంది కావ్య. ఆపు కావ్య, నీ వల్లే నీ వల్లే నా భర్త ఇలా తయారయ్యాడు, ఎందుకు పనికి రాకుండా తయారయ్యాడు, అసమర్థుణ్ణి చేసేశావు, ఎందుకంటే నువ్వు చెప్పినట్టే కవితలు రాసి అదిగో ఆ కవితలు అచ్చి వేసుకొని బుక్కులు ఇంటింటికి పంచాలని డిసైడ్ అయిపోయాడు. నీ భర్త మహారాజు కావాలి, నువ్వు మహారాణి కావాలి, మేం మాత్రం ఇంటింటికి తిరిగే బిచ్చగాళ్ళం అయిపోవాలి, అదే కదా అని అంటుంది అనామిక.
అనామిక, ఎందుకు తప్పుగా మాట్లాడతావు? కళ్యాణ్ ఆఫీస్కి వచ్చారు. కవిగారు ఆఫీస్ పనుల్లో ఎందుకు ఎందుకు పాల్గొనటం లేదు అన్నది నువ్వు తెలుసుకోవాలి. నేను చెప్పడం మూలాన తని కవితలు రాయడం కాదు, తనకి కవితలు రాయడమే ఇష్టం. అది చూసే నువ్వు ప్రేమించావు. ఇప్పుడు ఆ కవితలంటే ఇష్టం లేదు అని ఎలా అంటున్నావో నాకు అర్థం కావట్లేదు. అంటే నువ్వు కవితలు కాకుండా ఎందుకు ప్రేమించావు అన్నది నాకు అర్థం కావట్లేదు అని చెప్పి అంటుంది కావ్య. అవన్నీ నీకు అవసరం లేదు. నా భర్త కవితలు రాయకూడదు, ఆఫీస్కి వెళ్ళి అంతా చూసుకోవాలి, అదే నాకు కావాలి అని అంటుంది అనామిక. ఆపు, ఈ ఇంటికి కోడలిగా వచ్చినప్పటి నుండి నిన్ను గమనిస్తున్నాను. కళ్యాణ్ నువ్వు చెప్పినట్టే విని నువ్వు చెప్పినట్టే తోకాడించాలా? నిజంగా కళ్యాణ్ మీద ప్రేమ ఉంటే తని కవితల్ని కూడా నువ్వు ప్రేమిస్తావు. ఎప్పుడూ డబ్బు కోసం తనకిష్టం లేని పనులు చెయ్యమంటున్నావు. అసలు నువ్వు ఎందుకు ఇలా ఉన్నావో నాకు అర్థం కావట్లేదు అని అంటుంది అపర్ణాదేవి. అక్క, నా కోడలు ఇలా ఉండాలి అలా ఉండాలని మీరే శాసిస్తారా? ఒరే కళ్యాణ్, ఆఫీస్కి వెళ్ళి కవితలు రాయడం ఏంటి అని అంటుంది ధాన్యలక్ష్మి. పిన్ని, కళ్యాణ్ని ఇలా ఎందుకు నిలదీస్తున్నారు? ఒకటి, ఆ అనామికకి కవితలు రాయడం ఇష్టం లేదా అని అంటారు రాజ్. అవును బావగారు, కవితలు రాస్తే మేము ఇక్కడే ఉంటాము, మీరు పైకి వెళ్ళిపోతారు. కానీ ఆయన కవితలు రాయకుండా ఉండలేకపోతున్నారు అని చెప్పి అంటుంది అనామిక. అనామిక, నాకు కవితలంటే చాలా ఇష్టం. నా కవితల్ని నువ్వు దాచుకొని నాకే గిఫ్ట్గా ఇచ్చావు. అలాంటి నువ్వు కవితలు వద్దు, ఆఫీస్లో వర్క్ చెయ్యి అంటున్నావు. అయినా నేను వర్క్ చేయాలనే వెళ్ళాను, కానీ నా ధ్యాసంతా కవితలపైనే ఉంది అనామిక. ఈ రోజు కాకపోయినా రోజు ఏ రోజైనా నా కవితలకి మంచి గుర్తింపు వస్తుంది. ఇప్పుడు నువ్వే పొంగిపోతావు. ఇప్పుడు అనవసరంగా ఈ లేనిపోని గొడవలు వద్దు అనామిక అని అంటారు కళ్యాణ్. ఏంటి నీ పిచ్చి కవితలు, నీ బోడి కవితలకి అవార్డులు వస్తాయా? అప్పటిదాకా నేను ఊరుకొని ఇలాగే నీ కవితలకి కొంచెం మాటలు అందించాలా? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు అనగానే ఒక్కసారిగా ఇక కళ్యాణ్కి కోపం వస్తుంది. అనామిక చెంప పగలగొడతాడు కళ్యాణ్. ఛీ, అసలు నిన్ను కొట్టాలని అనుకోలేదు, కానీ నా కవితల్ని నువ్వు ఇలా అవమానిస్తావని అస్సలు అనుకోలేదు. ఎవరో అవమానించినా తట్టుకునేవాణ్ణి అనామిక, కానీ పిచ్చి కవితలు అంటావా? ఇప్పుడు అనుమానం వస్తుంది. నువ్వు నా కవితల్ని చూసి ఇష్టపడలేదు, నన్ను చూసి ఇష్టపడలేదు, నా వెనకాల ఉన్న ఆస్తిని మాత్రమే చూశావు. ఇప్పుడు నాకు అర్థమవుతుంది. నా ఎదుగుదల చూడాలనుకుంటుంది అని అనుకున్నాను, కానీ నా కవితల్నే ఇంత హీనంగా చూస్తుందని అస్సలు అనుకోలేదు అని బాధపడుతూ అక్కడి నుండి పైకి వెళ్తూ ఉంటారు ఇక కళ్యాణ్. కళ్యాణ్, నన్నే కొడతావా? ఇదంతా ఈ కావ్య వల్ల. ఈ కావ్య లాంటి ఆడవారు ఉన్నంతకాలం ఈ ఇంట్లో నేను ఉండలేను అని చెప్పి గబగబా పైకి వెళ్ళి బట్టలు సర్దుకొని కిందికి వస్తూ ఉంటుంది అనామిక. అనుకున్నా నా కోడలు నా కొ కొడుకు విడిపోవాలని ఇక్కడున్న వాళ్ళందరూ కోరుకున్నారు, అందుకే తను పుట్టింటికి వెళ్ళిపోతుంది. అసలు ఏమనుకుంటుంది ఈ కావ్య అని అంటుంది ధాన్యలక్ష్మి. ఈవిడ పుట్టింటికి అన్నీ పెట్టింది, ఇప్పుడు ఆఫీస్కి వెళ్తుంది. నా కోడలు మాత్రం నా కొడుక్కి అక్కడ వర్క్ చేసుకోమంటే వాడు కొట్టేదాకా వచ్చాడు, ఇదంతా మీ వల్లే అని అంటుంది ధాన్యలక్ష్మి. పిన్ని మీరింకా సైలెంట్గా ఉండండి. అనామిక కళ్యాణ్ పెళ్లి కోసం కళావతి నేను ఎంత కష్టపడ్డామో మీకు తెలీదు. ఇదిగో ఈ అనామిక వాళ్ళ అమ్మా నాన్న రెండు కోట్లు అప్పుంటే ఆ అప్పుని మూడో కంటికి తెలియకుండా ఇదిగో ఈ కళావతి నేనే వాళ్ళకి ఇచ్చాము. అలాంటిది వాళ్ళిద్దరూ విడిపోవాలని మేమెందుకు కోరుకుంటాం? చూడనామిక, ఇప్పుడు గనక నువ్వు ఇల్లు వదిలి వెళ్తే శాశ్వతంగా నువ్వు మీ ఇంట్లోనే ఉంటావు. కళ్యాణ్కి వేరే పెళ్లి చేస్తాను అని అంటారు రాజ్. బావగారు అనగానే అవును, వాడిది తప్పులేదు, వాడి మనసారా నిన్ను ప్రేమించాడు, పెళ్లి చేసుకున్నాడు, వాడి కవితల్ని ఇష్టపడి నువ్వు ప్రేమించావు. ఇప్పుడు వాడిని మెల్లిమెల్లిగా మార్చుకోవాలో నువ్వు మారుతావో నీ ఇష్టం. ఇప్పుడు గడప దాటి బయటికి అడుగు పెడితే వీడాకులు ఖచ్చితంగా ఇప్పిస్తాను. కళ్యాణ్ నా సొంత తమ్ముడి కంటే ఎక్కువగా ఉన్నాడు, వాడు బాధపడితే నిన్ను చూడలేను అని అంటారు రాజ్. ఇక అనామిక సీరియస్గా చూస్తూ ఉంటుంది. వెనక్కి సూట్ కేసు తీసుకుని పైకి వెళ్ళిపోతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.